Shri Vishnu రూపాయ నమఃశివాయ. కర్ణుడి కథలో మనందరం కుంతీదేవి చాలా ద్రోహం చేసిందండి. అంత చిన్న పిల్లవాడిని నీళ్లలో వదిలేయటం, అలాగే ఆఖర్లో నా పిల్లలకి చంపకుండా పుత్రభిక్ష పెట్టు అని యాచించటం, ఈ రెండు ఘోరమైన తప్పులోని ప్రతి వాళ్ళు కుంతీదేవిని తిడుతూ ఉంటారు కదా. దురదృష్టవశాత్తు ఇది కూడా సినిమాల వల్లే అలాగ మనం ఒక స్త్రీమూర్తిని తిడుతున్నాం చాలా అన్యాయంగాను. నిజానిజాలు ఏమిటి అనేది వీడియోలో చూద్దాం. నేను ఇంతకుముందు చెప్పినట్టే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏమండి మా అభిమాన హీరో ఏ పాత్రలు వేసినా సరే ఆ పాత్రలే మాకు బెస్ట్ అనుకునేవాళ్ళు కానీ, లేకపోతే కులం అనే దానికి స్టిక్ అయిపోయేవాళ్ళు కానీ, మీరు మాత్రం ఈ వీడియో ఇక్కడి నుంచి స్కిప్ చేసేసి వెళ్ళిపోండి. లేదండి ఇన్నాళ్ళు చూసిన సినిమాలు చాలు, జీవితంలో ఒక్కసారైనా నిజమైన మహాభారతం ఏమిటో దాన్ని నేర్చుకుంటాము, వ్యాస మహాభారతం మేము చదవలేదు, అందులో ఏముందో చెప్పండి, ఆ నిజం తెలుసుకుంటాం అనుకునే వాళ్ళు మాత్రం ఈ మిగతా వీడియో చూడండి. కర్ణజననం గురించి వ్యాస మహాభారతంలో ఒక ఐదారు చోట్ల వచ్చింది, ఒక చోట కాదు. అందులో విస్తారంగా మొత్తం డీటెయిల్ అన్నీ చెప్పినవి ఒక చోటు ఉంది. అక్కడ సూర్య భగవానుడే అసలు కర్ణుడి జననం ఎలా జరిగింది, నేనేమి చేశాను అని ఆయనే క్లియర్గా చెప్పాడు. అసలు జరిగింది ఏమిటో చెప్తా. దూర్వాస మహర్షి కుంతీదేవి వాళ్ళ నాన్నగారి ఇంటికి వచ్చాడు. వచ్చినప్పుడు ఈ చిన్న పిల్లని నియమించాడు ఆయన దూర్వాసుని సేవించటానికి. గుర్తుపెట్టుకోండి, అప్పటికి కుంతీదేవి చాలా చిన్న పిల్ల, వయస్సు చెప్పలేదు కానీ మహాభారతంలో ఒక చోట హింట్ ఇచ్చారు, చాలా చిన్న పిల్ల. అయితే ఆయన ఏం చేశాడు, ఒక సంవత్సరం పాటు ఉండి, అయ్య బాబాయ్ దూర్వాస మహర్షి తెలుసు కదా మనకి, ఏడిపించేసాడు చెప్పాలంటే. ఎంత పరీక్షించినా పాప అంత చిన్న పిల్ల ఎంతో సహనంతో ఆయన్ని సేవించింది, ఒక్కసారి కూడా విసుక్కోకుండా తిట్టకుండా. అప్పుడు ఆయనకి సంతోషం కలిగి, అమ్మా నేను నీకు ఒక మంత్రం చెప్తాను, ఈ మంత్రం వల్ల నువ్వు ఎవరినైతే భావించావో వాళ్ళు నీ దగ్గరకు వచ్చి నీకు దయ ఉంటారు అని మోస్ట్ పవర్ఫుల్ మంత్రం ఒకటి ఇచ్చాడు ఆయన. ఎందుకు ఇచ్చాడండి అంత చిన్న పిల్లకి ఆ మంత్రం అంటే, భవిష్యత్తులో ఈవిడి కొంతమంది మహాపురుషులు కిందకి దిగరావడానికి క్షేత్రం అవ్వాలి, అందుకని ఆ మంత్రాన్ని ఇచ్చాడు. ఇక్కడ మీకు అత్యంత ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి చెప్పాలి. ఆ మంత్రం తీసుకున్న తరువాత ఆవిడ రజస్వలైంది. ఇప్పుడు అర్థమవుతుందా ఆవిడ ఎంత చిన్న పాపో. నాకు కూడా ఈ విషయం వ్యాస మహాభారతం చదివేదాకా తెలియదు. మనకి సినిమాల్లో సామాన్యంగా ఎస్ వరలక్ష్మి గారు, అంజలీదేవి గారు వీళ్ళందరూ వేశారు కుంతీదేవి రోలు. అప్పటికి వాళ్ళకి ఒక యాభై ఏళ్ళు అలా ఉంటాయి కదా. దాంతో కుంతీదేవి అంటే అంత పెద్దది అని ఇంప్రెషన్ పడిపోయింది. సినిమాలు మన మీద ఎలా ప్రభావం చూపిస్తాయనడానికి ఇదిగో ఇదొక నిదర్శనం. నేను చిన్నప్పటి నుంచి అదే నమ్మేశాను, ఆవిడ పెద్ద ఆవిడ అయ్యాక చేసింది చీ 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 కర్ణుడికి ఎంత ఘోరం చేసింది అని. కానీ విషయం ఏమిటంటే ఈ మంత్రం ఇచ్చిన తర్వాత ఆవిడ రజస్వలైంది అని మహాభారతంలో రాశారు. ఏమిటండి దానికి సాక్ష్యం? ఇదిగో ఇక్కడ చూపిస్తున్నాను, పాజ్ చేసుకుని చదవండి. చాలా విచిత్రమైన విషయం, నేను చదివి ఆశ్చర్యపోయాను.
ఆ తరువాత ఏమైంది, ఆ చిన్న పిల్లే ఒకసారి, అంటే రజస్వలైంది కాబట్టి ఇప్పుడు సంతానాన్ని తీసుకునే సామర్థ్యం వచ్చింది కదా. అప్పుడు ఒకసారి తోటలో పడుకుని ఉండగా సూర్య భగవానుడిని చూసింది. విచిత్రంగా సూర్యుడి వైపు ఎవరు చూడలేరు కదా, అసలు భరించలేరు. అలాంటిది ఆవిడికి కవచకుండలాలతో కనిపించాడు సూర్యభగవానుడు. ఎందుకు కనిపించాడు, దాని వెనకాల రహస్యం ఉంది చెప్తా. అప్పుడు చూసి అబ్బా ఎంత బాగున్నాడు అని ఆ మంత్రాన్ని చదివింది. చదివేసరికి సూర్యుడు వచ్చేసాడు. వచ్చేసి నీకేం కావాలి కోరుకో అంటే, నాకేం అక్కర్లేదు, మహర్షి ఇచ్చిన మంత్రాన్ని కుతూహలంతో చదివాను, నన్ను క్షమించండి, తెలియని తనంలో చేశాను, మీరు వెళ్ళిపోండి అని చెప్పింది. ఇదిగో దానికి సాక్ష్యం ఇక్కడ చూపిస్తున్న శ్లోకాలు. అప్పుడు సూర్యభగవానుడు నేను నీకు ఒక పుత్రుణ్ణి ఇస్తాను అన్నాడు. అనేసరికి నాకు పుత్రుణ్ణి ఇవ్వడం ఏమిటి, నేను కన్యని, అది అపచారం అవుతుంది, వద్దు మీరు వెళ్ళిపోండి, నన్ను క్షమించండి అని చెప్పింది. ఇదిగో ఇక్కడ చూపిస్తున్న శ్లోకాలే దానికి సాక్ష్యం. అప్పుడు సూర్యభగవానుడు ఏమన్నాడో తెలుసా, చాలా ఘోరమైన విషయం. నువ్వు నా నుంచి సంతానాన్ని పొందకపోతే నీ తండ్రిని, నిన్ను, ఇంకా నీకు ఈ వరం ఇచ్చిన వాళ్ళని అందరినీ కూడా కాల్చి పాడేస్తాను నేను అని చెప్పి రెండుసార్లు బెదిరించాడు. నిజమేనా అండి ఇది? అవును, మనకి ఎక్కడా సినిమాల్లో చూపించరు, వ్యాస మహాభారతంలో ఉంది. ఇదిగో ఇక్కడ చూపిస్తున్నాం, పాజ్ చేసి చూడండి. మీరు మహాభారతం అంతా చదవక్కర్లే, మీకు ఓపిక ఉంటే స్క్రీన్లన్నీ పాజ్ చేసుకుని చదివితే సరిపోతుంది. అలా ఆయన బెదిరించేసరికి ఇంకా విధి లేక ఆవిడ ఒకటి కోరుకుంది. సరే అయితే నాకు పుట్టే కుమారుడు పరాక్రమవంతుడై సహజ కవచకుండలాలతో మహావీరుడు పుట్టాలి అని. అప్పుడు సూర్యభగవానుడు పుత్రుడిని అనుగ్రహించాడు. ఆవిడకి చిన్న వయస్సులోనే ఆ పుత్రుడు పుట్టేస్తే అప్పుడు దాదిని సలహా అడిగింది. అప్పుడు ఆ దాది సహాయంతో ఆ పెట్టెలో వదిలేసింది. అది కూడా ఏదో ఒక బాక్స్ని ఇలా తీసుకురావడం కాదు, అక్కడ వర్ణిస్తారు భారతంలో, చదవండి. ఏమిటంటే ఆ బాక్స్కి అంతా మైనం పెట్టిందిట, నీళ్లు అందులోకి దూరకూడదు అని. తర్వాత అందులో మెత్తటి పరుపుని ఏర్పాటు చేసిందిట, శిశువుకి ఏమీ అవ్వకూడదు అని. అలా చేసి అప్పుడు నీటిలో వదిలింది. ఆవిడ చిన్న పిల్ల, అప్పుడు నిస్సహాయమైన స్థితి. ఇటువంటి పరిస్థితి మన జీవితాల్లో ఎప్పుడైనా వస్తే అప్పుడు సమాజం అవన్నీ ఉంటే మనం ఏం ఆలోచిస్తాము అనేది కుంతీదేవి స్థాయికి వెళ్ళి ఆలోచించండి, అప్పుడు అర్థమవుతుంది. ఆవిడే పరుపు అవన్నీ పెట్టి కర్ణుడిని అందులో పెట్టి, అయ్యో ఇంతటి చక్కటి శిశువుని నేను వదిలేసుకుంటున్నానే అని విలవిలా ఏడిచింది అని రాశారు మహాభారతంలో. అప్పుడు ఆ పెట్టెను వదిలేసింది. మరి వదిలేస్తే నీళ్లలో మునిగి చనిపోతే అంత క్రూరురాలు ఏమిటంటే అలా ఏదో వదిలేస్తుంది, మనకి వెంటనే ఆ సందేహం వస్తుంది కదా. సూర్యభగవానుడు ఒకటి చెప్పాడు, ఆ కవచకుండలాలు ఉన్నంత వరకు అతను ఎవరు చంపలేరు అని. అది సూర్యుడి వరం, ఎందుకంటే అవి రెండు అమృతంలోంచి పుట్టాయి. అలాగే ఆవిడ ఆ పెట్టికి రక్ష పెట్టింది. ఏమిటంటే నిన్ను జలచరాలు, భూచరాలు, గగనచరాలు, ఎందుకంటే నీళ్ళలో వెళ్తుంటే ఈ మూడే కదా అటాక్ చేసేవి, ఆ ప్రాణులేవి ఏమీ చెయ్యకుండుగాక నీకు వాటి వల్ల ఆపద కలగదు. వరుణుడు వాయువు నిన్ను కాపాడుతారు, సూర్యుడు నిన్ను ఎల్లప్పుడూ కాపాడతాడు. ఇవన్నీ రక్షలు పెట్టి ఆవిడ పంపించింది ఆ కాన్ఫిడెన్స్తో.
అంటే ఏమిటండి, ఆవిడ ఊరికే రక్ష పెట్టేస్తే అవి నిజంగా జరిగిపోతాయి, మునిగిపోకుండా ఎలా ఉంటాడు అంటే జరిగి తీరతాయి. కుంతీదేవికి ఆ శక్తి ఉంది. ఎలా చెప్తారు మీరు? ఇదిగో సాక్ష్యం ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఆవిడ రక్ష పెట్టినప్పుడే ఇంకొక మాట అంది, నువ్వు ఏ తల్లికైతే దొరుకుతావో ఇప్పుడు ఆ తల్లి నిన్ను ఎత్తుకోగానే ఆవిడికి స్తన్యం వచ్చి నీకు ఆ పాలు పడుతుంది అని కుంతీదేవి అక్కడ ఒక మాట ఇచ్చి అప్పుడు అతన్ని నీళ్ళల్లోకి వదిలింది. ఆ తరువాత ఆ బాక్స్ అలా కొట్టుకుంటూ వెళ్ళేసరికి ధృతరాష్ట్రుడి మిత్రుడు సూతుడు ఉన్నాడు. మనం సామాన్యంగా సూతుడు అంటే ఏదో గుర్రాలకు ఆయన అనుకుంటాం, చాలా పొరపాటు. ధృతరాష్ట్రుడికి మిత్రుడు అని మహాభారతంలో రాసింది. ఇదిగో ఇక్కడ చూపిస్తున్నాం, పాస్ చేసి చదువుకోండి. ఆయన అతిరథుడు కూడా, అంత గొప్ప ఆయన. ఆయన భార్య రాధ, వాళ్ళకి నది దగ్గర దొరికింది, వాళ్ళకి పిల్లలు లేరు. వెంటనే రాధ అన్న తల్లి ఎత్తుకోగానే స్తన్యం వస్తే పాలిచ్చింది అని రాశారు. అంటే కుంతీదేవి వాక్శక్తి తెలుస్తోంది కదా, ఆవిడ రక్ష పెట్టాక ఏమీ జరగదు అనే పిల్లవాడిని వదిలిపెట్టింది. అసలు నేను ఈ సంఘటన చెప్తూ ఉంటే నాకు మా స్నేహితుడు ఒక అతను గుర్తొస్తాడు. మీ ఇంటర్లో ఇద్దరం క్లాస్మేట్స్. అతను ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి చెందినవాడు, నాకు ప్రాణ స్నేహితుడు అసలు. అయితే మా ఇద్దరికీ కూడా ఈ పురాణాలంటే ఇంట్రెస్ట్. ఇద్దరం అస్తమాను వాదించుకునేవాళ్ళం. ముఖ్యంగా అతను కూడా ఈ దానవీర శూరకర్ణ సినిమా వల్ల బాగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోయిన మనిషి. అస్తమాను వాదించుకునేవాళ్ళం, కానీ మా వాదనలు చాలా హెల్దీగా ఉండేవి. మాకు అక్కడ డిఎన్ఆర్ కాలేజీలో ఒక అద్భుతమైన లైబ్రరీ ఉండేది. అక్కడ నరసింహరాజు గారు అని ఒక లైబ్రరీయన్ ఉండేవారు. డిజిటలైజేషన్ లేని రోజుల్లో ఆయన ఎంత అద్భుతంగా మెయింటైన్ చేస్తారో అసలు ఆ లైబ్రరీని మాటల్లో చెప్పలేం. అయితే ఆ లైబ్రరీకి వెళ్ళి పుస్తకాలు తెచ్చుకోవడం, ఒకళ్ళకొకళ్ళు సాక్ష్యాలు చూపించుకోవడం. అక్కడ ఇంకేమిటంటే హాయిగా ఇద్దరం నిరహంకారంగా అతను చూపించింది కరెక్ట్, నేను చెప్పింది తప్పు అయితే నువ్వు చూపించింది కరెక్టేనయ్యా అని ఒప్పేసుకునేవాడిని. అతను కూడా నా దగ్గర అలాగే ఒప్పేసుకుని, ఏ ఆ సినిమాలో చూపించింది చాలా తప్పు, నువ్వు చెప్పిందే కరెక్ట్ అని ఒప్పుకునేవాళ్ళు. అలా ఇద్దరం పుస్తకాలు చదువుకుని నేర్చుకున్నాం. అయితే అతను అస్తమానం ఒక మాట అనేవాడు, ఏమిటంటే కుంతీదేవి కర్ణుణ్ణి నీళ్లల్లో వదిలేసి మంచి పని చేసిందయ్యా శ్రీనివాసు అంటే. నేను అనేవాడిని, ఏమిటయ్యా నువ్వు మాట్లాడేదన్నా మత్తుందే, అంత చిన్న పిల్లవాడిని నీళ్లల్లో వదిలేస్తే అది మంచి పనా, దారుణం కదా అది అంటే. అతను ఒక వర్షం చెప్పేవాడు చూడండి. అతను అన్నాడు, కర్ణుణ్ణి ఆ బాక్స్లో పెట్టేసి వదిలేసింది. అతను అనాథగా ఉన్నది ఎంతసేపు, కేవలం నీటిపైన తేలుకుంటూ వెళ్ళింది. ఫ్యూ అవర్స్ అవ్వచ్చు, లేకపోతే ఒక పూట అవ్వచ్చు. ఈ లోపల తల్లిదండ్రులకు దొరికేశాడు. ఇంకా అక్కడి నుంచి అతనికి తల్లి ఉంది, తండ్రి ఉన్నాడు, ఇద్దరు ప్రేమగా పెంచుకున్నారు. ద్రోణాచార్యుడి దగ్గర విద్యలన్నీ నేర్పించారు. తండ్రి ప్రేమ దక్కి, ఆ పైన సూర్యుడి ప్రేమ దక్కింది. సూర్యుడు కర్ణుణ్ణి అడుగడుగునా ఫాలో అవుతూ వచ్చాడు. మీకు చెప్తా, మహాభారతంలో కొన్ని సంఘటనలు జరిగాయి. అలాంటి కర్ణుడు అతి చిన్న వయస్సులో ఉన్నప్పుడు, అంటే కుమారాస్త్ర విద్యా ప్రదర్శన అన్నప్పుడు వాళ్ళందరూ చిన్నపిల్లలు, అలాంటి వయస్సులోనే అంగరాజ్యానికి రాజు అయిపోయాడు. ఇవన్నీ ఎందుకు జరిగాయి అంటే కుంతీదేవి వదిలేయడం వల్ల. ఇదే కుంతీదేవి పట్టుకుని ఉండి పాండవులతో పాటు పెరిగాడు అనుకోండి, తండ్రి ప్రేమకి దూరం అయ్యేవాడు. చిన్న వయసులోనే పాండురాజు చనిపోయాడు ఆయన.
అలాగే దాయాదుల ఇంట్లో, దుర్యోధనుడు వాళ్ళ ఇంట్లో బిక్కు బిక్కుమంటూ ఉండి వాళ్ళు ఎప్పుడు విషాన్నం పెడతారో తెలీదు, ఎప్పుడు లక్కింట్లో పెట్టి కాల్చేస్తారో తెలీదు, ఎప్పుడు మాయాజూదం ఆడి ఓడించేస్తారో తెలీదు, భార్యని ఎప్పుడు వస్త్రాపహరణం చేసేస్తారో తెలీదు, అరణ్యవాసాలు, అజ్ఞాతవాసాలు, ఎందుకు ఇబ్బంది అంతానే సూర్యుడు అలా వదిలేసేలాగా స్ఫురణ పుట్టించాడేమో కుంతీదేవికి అనేవాడు. ఆ కాలంలో నాకు డైజెస్ట్ అయ్యేది కాదు, కానీ ఇప్పుడు మహాభారతం పెద్ద అయ్యాక పూర్తిగా చదివి అర్థం చేసుకుంటూ ఉంటే ఇప్పుడు అనిపించింది అతను అన్నది నిజమేనేమో ఒక రకంగానే. సరే, ఇది అంతా పక్కన పెడితే అసలు సూర్యుడు ఒక స్త్రీని అంత బలవంతంగా నువ్వు నాకు బిడ్డని కనకపోతే నీ తండ్రి మాడిపోతాడు, నువ్వు మాడిపోతావు, ఇలా చెప్పడం ఏదైనా న్యాయమా? ఎంత ఘోరం ఇది, అంతే కదా. ఇక్కడ కుంతీదేవి చేసిన తప్పు ఫైవ్ పర్సెంట్ అయితే సూర్యభగవానుడి పాత్రే నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది. పాటికి మీకు అర్థమై ఉంటుంది. ఆయన ఎందుకు చేశాడు ఇది అంటే, ఇది మహాభారతంలో లేదు, కానీ పద్మపురాణంలో ఉంది. ఏమిటండి అది అంటే, సహస్ర కవచుడు అని ఒక రాక్షసుడు ఉండేవాడు. అతను సూర్యుడికి తపస్సు చేసి సూర్యుడి దగ్గర నుంచి మృత్యువు లేకుండా వరం అడిగితే సూర్యభగవానుడు కుదరదన్నాడు. అయితే నాకు వెయ్యి కవచాలు ఇవ్వండి, అవి ఎలా ఉండాలంటే దుర్భేద్యాలు, గొప్ప గొప్ప వాళ్ళు తప్ప ఎవరూ అసలు వాటిని తాకలేరు మామూలు వాళ్ళు, అలాంటివి ఉండాలి అంటే సరే అని చెప్పి అలాంటి కవచాలు ఇచ్చి బుద్ధిగా నడుచుకోని ఆయన అని చెప్పాడు. అందుకే సహస్ర కవచుడు అని పిలిచేవారు. అయితే ఇంకా అతనికి అహంకారం వచ్చి నానా విధ్వంసం చేసేయడం మొదలుపెట్టాడు, ముఖ్యంగా బదరికాశ్రమంలో అక్కడ. అప్పుడు ఒక తల్లి భగవంతుణ్ణి ప్రార్థించి ఇతన్ని రూపుమాపే బిడ్డలు కావాలి అనుకుంటే నరనారాయణులు దిగొచ్చారు. వచ్చాక వాళ్ళిద్దరూ తొమ్మిది వందల తొంభై తొమ్మిది కవచాల్ని భేదించారు. మరి నారాయణుడు సాక్షాత్తు నరుడు ఇద్దరు దిగొస్తే చేయగలరు కదా. ఆ కవచాలు భేదించటానికి కూడా వాళ్ళు ఎంతో కష్టపడ్డారు. చివరికి ఆఖరి కవచం మిగిలిపోయినప్పుడు వెళ్ళి సూర్యమండలంలో దా ఇతను నరనారాయణుల చేతిలో మాత్రమే సంహరింపబడతాడు. సూర్యమండలంలో దాక్కున్నాడు. అప్పటికి ఆ యుగం అయిపోయింది. సూర్యభగవానుడు ఏం చేశాడంటే ద్వాపర యుగం వచ్చినప్పుడు కర్ణుడిలాగా కిందకి పంపించాడు. అందుకే కుంతీదేవికి కవచకుండలాలతో కనిపించాడు. అంటే అది సిగ్నల్ అనమాట, సహస్ర కవచుడు రూపంలో వస్తుంది. కర్ణుడు లేకపోతే మహాభారతం లేదు, అది ఖచ్చితం. దుర్యోధనుడు అసలు యుద్ధం చేసేవాడు కాదు. భీష్ముణ్ణి, ద్రోణుణ్ణి ఎవరిని నమ్మలే, నమ్మింది కర్ణుణ్ణి. ఆ రకంగా కర్ణుడి క్యారెక్టరే మహాభారతానికి కారణభూతమయ్యి చివరికి ధర్మ సంస్థాపన జరిగింది. అందుకే మీరు కర్ణుణ్ణి గమనిస్తే అతనిలో ఫిఫ్టీ పర్సెంట్ దైవిక గుణాలు ఉంటాయి, ఫిఫ్టీ పర్సెంట్ రాక్షస గుణాలు ఉంటాయి. ఇప్పుడు దానం చేస్తాడు, సూర్యారాధన ప్రతిరోజు, ఇచ్చిన మాట మీద నిలబడతాడు, శత్రువుకైనా సరే మాటిస్తే నిలబడతాడు. ఇవన్నీ మహాగుణాలు. అవన్నీ అవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయంటే సూర్యభగవాను నుంచి. ఇంకా ద్రౌపదీదేవిని వస్త్రాలు విప్పేయమని అడగడము, అలాగే పాండవుల్ని లక్క ఇంట్లో కాల్చేయడం, కలిపురుషుడైన దుర్యోధనుడితో స్నేహం చేయడం. దుర్యోధనుడు కలిపురుషుడి అంశతో జన్మించాడు, అందరికీ తెలుసు కదా. మాయాజూదం ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి అంటే అదిగో సహస్ర కవచుడి సైడ్ నుంచి వచ్చిన ఫిఫ్టీ పర్సెంట్. అంటే కర్ణుడిలో ఫిఫ్టీ పర్సెంట్ రాక్షసాంశ, ఫిఫ్టీ పర్సెంట్ దైవాంశ ఉన్నాయి. అందుకే కర్ణుడిని మెచ్చుకునే వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే తిట్టేవాళ్ళు కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు. కానీ దానికోసం తిట్టేయకూడదు. ఎందుకంటే మహాభారతంలో మీరు చూస్తే కృష్ణ పరమాత్మ తప్ప మిగతా అందరి క్యారెక్టర్లోనూ మంచి ఉంది, చెడు ఉంది. ధర్మరాజు, కుంతీదేవి ఎవరినైనా తీసుకోండి. ఇప్పుడు ధర్మరాజులో నైంటీ ఫైవ్ పర్సెంట్ మంచి ఉండి ఏదో ఫైవ్ పర్సెంట్ తప్పులు చేస్తే, దుర్యోధనుడు నైంటీ ఫైవ్ పర్సెంట్ తప్పులు ఫైవ్ పర్సెంట్ మంచి చేసి ఉండొచ్చు. కుంతీదేవి కూడా చేసిన తప్పులు ఉన్నాయి. మహాభారతం మొత్తానికి ఫ్లాలెస్ క్యారెక్టర్ ఎవరంటే కృష్ణ పరమాత్మ. అంటే అదేమిటండి కృష్ణ పరమాత్మ అన్యాయాలు చేసాడు? గుర్తుపెట్టుకోండి, ఆయన పరమాత్మ. ధర్మము అంటే ఏమిటో అది రూపం తీసుకుంటే కిందకొచ్చిన రూపం కృష్ణుడు. అందుకని కృష్ణుడు అధర్మం చేయడం అనేది ఉండదు. కృష్ణుడు చేసిన పనిలోనో రాముడు చేసిన పనిలోనో మనకు అధర్మం కనిపించింది అంటే వాళ్ళు చేసింది మనకు అర్థం కావట్లే, ఇంకా డెప్త్లో ఆలోచించాలి అని అర్థం తప్ప వాళ్ళు ఎప్పుడూ అధర్మం చేయరు. ఎందుకంటే ధర్మం కిందకి దిగొచ్చి అధర్మం చేయదు కదా. అలాగే వాళ్ళు కూడా ధర్మానికి స్వరూపమే రాముడు, కృష్ణుడు. సరే, ఇప్పుడు ఈ విషయం పక్కన పెడితే రెండవది, కుంతీదేవి కర్ణుణ్ణి పుత్రభిక్ష పెట్టమని అడిగింది కదా, చాలా పొరపాటు కదండి అని అనిపిస్తుంది కదా. ఇది కూడా సినిమాలు చూసి నేను చిన్నప్పుడు నమ్మేసిందే, కానీ మహాభారతం చదివాక తెలిసింది కుంతీదేవి అసలు కర్ణుడిని అడగలేదు, అది పచ్చి అబద్ధం సినిమాల్లో చూపించింది. విదురుడు కుంతీదేవి దగ్గరికి వెళ్ళి, అమ్మా ఇంక యుద్ధం ఫైనలైజ్ అయిపోయింది, లక్షల మంది చనిపోతారు, అక్షౌహిణుల సైన్యం, శాంతి చేయడానికి అవకాశం లేదు. పాపం విదురుడు శాంతి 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 అని కోరుకునే మహానుభావుడు, అలాగే ధర్మరాజు కూడా, అలాగే రాయబారం అన్నీ అయిపోయాయి అని చెప్తే అప్పుడు కుంతీదేవి సరే నేను కర్ణుడి దగ్గర ప్రయత్నిస్తాను, ఎందుకంటే కర్ణుడు ఒక్కడిని మార్చగలిగితే యుద్ధం ఆగిపోతుంది వెంటనే. ధర్మరాజు ఆయన ప్రయత్నం అంతా చేశాడు, అవలే. కర్ణుడు మారాడంటే ఇటుపక్క వెంటనే ఆగిపోతుంది. అందుకని పాపం కర్ణుడి దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి, నాయన ఇదిగో నీ తమ్ముళ్ళ రాజ్యం వాళ్ళు లాగేసుకున్నారు, నువ్వు నా కుమారుడివి, అందుకని నువ్వు ఇటుపక్కకు వచ్చే వస్తే యుద్ధం ఉండదు అని ఆవిడ శాంతిని కోరింది. అప్పుడు విచిత్రం ఏమిటంటే సూర్య భగవానుడు కూడా ఆకాశంలోంచి, అవును కర్ణ, ఆమె నీ తల్లి, ఆమె చెప్తున్నది నిజము, ఆమె ఏం చెప్తోందో అది నువ్వు పాటించు, అదే మంచిది అని సూర్య భగవానుడు కూడా చెప్పాడు. అప్పుడు కవచకుండలాల గురించి ఏ సూర్యుడైతే సలహా ఇచ్చాడో అదే సూర్య భగవానుడు చెప్పాడు. కానీ కర్ణుడు పాటించరా. ఏమిటండి దీనికి సాక్ష్యం? కుంతీదేవి అడగలేదా పుత్రభిక్ష అంటే? అసలు ఆవిడ ఆ టాపిక్ ఎత్తలే. ఇదిగో ఇక్కడ మహాభారతం ఒరిజినల్ చూపిస్తున్నాను, పాజ్ చేసుకుని ఒకసారి చదవండి. అప్పుడు కర్ణుడు వినలే. ఆయన ఏమన్నాడంటే, నేను ఇప్పుడు అటుపక్కకు వచ్చేస్తే నన్ను పిరికివాడు అంటారు, ఇన్నాళ్ళు దుర్యోధనుడి పక్క నుండి, అందుకని నేను రాను అని చెప్పా. అమ్మా ఉండు, నేను నీకు ఒక వరం ఇస్తున్నా, అర్జునుడు తప్ప మిగతా పాండవులని చంపే అవకాశం వచ్చినా నేను చంపను, అర్జునుడిని మాత్రం చంపేస్తా, అయితే నేనైనా మిగులుతా లేకపోతే అర్జునుడైనా మిగులుతాడు, మిగతా నలుగురు ఉంటారు కదా, అంటే నీకు ఐదుగురు పాండవులు ఎప్పటికీ ఉన్నట్టేను అని కర్ణుడు ఇచ్చాడు తప్ప ఆవిడ నోటితో నాకు పుత్రభిక్ష అనే వరం ప్రసాదించు అని అసలు కోరుకోలేదు. ఇది సినిమాల్లో చూపించిన అబద్ధం. ఏమిటండి దానికి సాక్ష్యం? ఇదిగో మళ్ళీ ఇక్కడ చూపిస్తున్నాం, పాస్ చేసుకు చూడండి.
అప్పుడు ఆవిడ ఏం చెప్పిందంటే, నువ్వు పాండవులకి వ్యతిరేకంగా పోరాడితే కౌరవులు మొత్తం నాశనం అయిపోతారు, జాగ్రత్త అని చెప్పిన కర్ణుడు వినలే. అప్పుడు సరే విధి బలీయము, ఇప్పుడు నువ్వు నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకో అని చెప్పి బయటకు వచ్చేసింది తప్ప ఆవిడ మాత్రం కోరుకోలేదు. అది కర్ణుడు వాలంటరీగా ఇచ్చాడు. అలాగే శల్య సారథ్యం కూడా కర్ణుడు నాకు శల్యుడు కావాలి అని కోరుకుని తెచ్చుకున్న తలనొప్పి తప్ప ఎవరినో ఒకళ్ళని తీసుకువెళ్ళి ఉంటే ఆ తలనొప్పి ఉండేది కదా అసలు కర్ణుడికి. ఇవి రెండు కూడా కర్ణుడు తనంతట తను చేసిన పనులే. సినిమా వాళ్ళు వక్రీకరించి పుత్రభిక్ష పెట్టు అని వేడుకున్నట్టుగా చూపించారు, చాలా పొరపాటు. అందువల్ల ఇక నుంచి కుంతీదేవిని తిట్టే ముందు కొంచెం ఆలోచించండి. ఎందుకంటే ఒక స్త్రీని నోటికొచ్చినట్టు తిట్టకూడదు కదా. ఫస్ట్ దాంట్లో అయితే ఆవిడది చిన్న తప్పు, సెకండ్ దాంట్లో అయితే అసలు ఆవిడ కోరుకోలే. ఇవి రెండు కూడా సినిమాల్లో చూపించినవి. ఈ వీడియో ఆపే ముందు ఒకటే చెప్తున్నా, సినిమాలో సరదాకి చూడండి, ఎందుకంటే గొప్ప గొప్ప నటులు, కానీ చాలా సినిమాల్లో అంతా కల్పితమే. మహాభారతం ఎక్కడో నర్తనశాల లాంటి సినిమాలు, అందులో కూడా కొన్ని కొన్ని కల్పితాలున్నా పాత్రల ఔచిత్యం దెబ్బతినకుండా కల్పించారు కాబట్టి పర్వాలేదు. ఏదో చిన్నది ఉత్తర అభిమన్యుడు డ్యూయట్లు పాడుకున్నట్టు ఇలాంటివి చూపించారు, అవి చిన్న చిన్నవి పర్వాలే. కానీ చాలా సినిమాల్లో అసలు శశిరేఖ అభిమన్యుడు మాయాబజార్ అంతా కల్పితమే. అది మీకు మహాభారతం కావాలి అంటే వ్యాసభారతం కొనుక్కుని చదవండి. ఎక్కడ దొరుకుతుందండి? మొన్నే ఒక షార్ట్ వీడియోలో మీకు ఆ వివరాలన్నీ చెప్పాను కదా, ఆ షార్ట్ చూడండి తెలుస్తుంది. శ్రీమాత్రే నమః.
అందరికీ నమస్కారం. మన ఆధ్యాత్మిక వీడియోల్ని మూడు ఛానల్స్గా విభజించాం. మూడు ఛానల్స్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.